నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి నివాసంలో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు, సిబ్బందికి మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి చేతుల మీదుగా బట్టలు పంపిణీ కార్యక్రమం బుధవారం చేశారు. మున్సిపాలిటీలోని 200 మందికి పైగా కార్మికులకు, సిబ్బందికి ఈ బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మగవారికి ప్యాంటు, షర్టు, మహిళలకు చీర పంపిణీ చేశారు. పండుగ సమయంలో మున్సిపల్ కార్మికులకు జీతాలు సకాలంలో పంపిణీ చేయనందువల్ల తాము పండుగ చేసుకోలేకపోయామని సమ్మెలో ఉన్న మున్సిపల్ కార్మికులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి విన్నవించుకోగా, తన తల్లి త్వరలోనే వెంకటగిరికి వస్తుందని, ఆమె చేతుల మీదుగా అందరికీ బట్టలు పంపిణీ చేసి భోజనాలు కూడా పెట్టడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. 2 రోజుల క్రితం వెంకటగిరికి విచ్చేసిన మాజీ మంత్రి రాజ్యలక్ష్మి చేతుల మీదుగా బుధవారం మధ్యాహ్నం కార్మికులకు బట్టలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నేదురుమల్లి రాజ్యలక్ష్మి తనయుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి దగ్గరుండి మున్సిపల్ కార్మికులకు, సిబ్బందికి భోజనాలు పెట్టారు. అనంతరం బట్టలు కుట్టించుకునేందుకు కూలీలు కూడా మనిషికి 1000 రూపాయల చొప్పున పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మీరందరూ సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో బట్టలు పంపిణీ చేసి భోజనాలు పెట్టడం జరిగిందన్నారు. వీలైనంత తొందరలోనే మీకు రావాల్సిన జీతాలు కూడా చెల్లించేందుకు తాను ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వెంకటగిరి అభివృద్ధికి మున్సిపల్ కార్మికులు కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. మున్సిపల్ కార్మికులు, సిబ్బంది ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిమ్మల పెంచలయ్య, మేకల ఎర్రయ్య,
అక్కడ లేని అక్కడ.
కొత్త రవి, రాజరాజ దార్బదులు రా వీళ్ళిద్దరండి. రా నువ్వు. కంగారు పెట్టు మాకు. కట్టుకు ప్రేమల ఆనందం, బిట్టగడపల వెంకట సుబ్బయ్య, నిమ్మల గంగయ్య, వెల్లంపాటి పోలయ్య. మళ్ళీ పిలుస్తాను, నీకు పెడతాను.
ఆయనకి ఆ రోజు నేను వచ్చి మాట ఇచ్చాను. నా మాట ప్రకారం ఈ నెల తప్ప మిగతాదంతా కూడా క్లియర్ చేస్తానని చెప్పి దాని ప్రకారమే డబ్బులు తీసుకొని రావడం గవర్నమెంట్ నుంచి మీ జీతాలు అంటే ఒక నెల మినహాయించి మిగతాదంతా కూడా వచ్చేస్తుంది. అలాగే పై నెల కూడా, అంటే ఇక్కడ రెండు పక్కల ఉన్నాయి, గవర్నమెంట్ సైడ్ అంటే పైన కూర్చున్న కౌన్సిలర్స్ అందరూ కూడా మీకు మేలు చేయాలని చూస్తున్నారు. అలాగే మీరు కూడా మన వెంకటగిరి నగరం బాగుండాలా, శుద్ధం చేయాలని కూడా మీరు కూడా నడుము బిగించాలా. రోడ్ల పరిస్థితి కానీ, కాలువలు కానీ ఎక్కడ వీలైతే బీజేపీ కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చి కొన్ని చేయగలిగాం, కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా రేపు ఎలక్షన్స్ తర్వాత అభివృద్ధిని పరిగెత్తించే విధంగా పనిచేస్తాం.
ఆ రోజు పండగ కూడా డబ్బులు రాలేదు, పండగ జరుపుకోలేకపోయామన్నారు. అందుకనే సరే మీకు మంచి భోజనం పెట్టి అమ్మ కూడా ఉంటారు, ఆమెకి ఇష్టమైన గుడ్డలు కూడా పంపిణీ చేస్తుంది. దానిలో అదనంగా కొందరు అడిగారు, గుడ్లు ఇచ్చారు మరి కుట్టుకూలి అని. సో అమ్మ తరపునే అది కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరికి ఒక 1000 రూపాయలు భోజనం అయిన
రామ్కుమార్ నాయకత్వం, రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఇంకా కొందరు ఉన్నారు బట్టలు ఇచ్చేవాళ్ళు. అయిన తర్వాత అందరూ భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత మళ్ళా పోయేటప్పుడు ఆ డబ్బులు తీసుకొని పోండి, సరేనా?